నా భార్య మేనమామలు ఇంకా అన్ని జనులుగా ఉన్నారు, వాళ్ళు ప్రభు దగ్గర రాలేదు. బాగా సంపన్నులు. పెళ్లి కూతురు చేసే టైంలో మోయగలిగినంత బంగారం ఒక పల్లెములో పెట్టి పట్టుచీర పెట్టి పట్టుకొచ్చి మేము మేనమామలంగా ఆడపిల్లలకి పెట్టాలి, మాకు సాంప్రదాయం. మామయ్య మీ ప్రేమ కొందనాలు, కానీ మేము అవన్నీ వదిలేసాం కదా, మళ్ళీ చేతులతో ఎలా పట్టుకోమంటావు మామయ్య? మీరు మూర్ఖులు, అడుక్కుని తిని బతుకుతారని చిరాకు పడి కోప్పడి వెళ్ళిపోయారు. గుండె మీద చేయి పెట్టుకుని చెప్పు సాక్ష్యం. నీ మాటలు అన్ని జనుల మాటలకి వేరుగా ఉన్నాయా? నీ ఆలోచన విధానం వేరుగా ఉందా? నీ ఆర్థిక నిర్వహణ వేరుగా ఉందా? నీ వస్త్రధారణ వేరుగా ఉందా? నీ కుటుంబంలో పెళ్లిళ్ళు మంచి చెడ్డ అన్ని వేరుగా ఉన్నాయా? వేరుబాటు జీవితం లేకపోతే అది ఘోర పాపం. కలిసిపోతున్నారా? శుక్రవారం వచ్చేపాటికి పండగ అయిపోతుందా? వారం అంతా బైబిల్ని మర్చిపోయి కామాతురతతో, తిండిబోతులుగా, ధనాపేక్షతో, భయం లేకుండా బతికేస్తున్నావా? వద్దు. ఒకవేళ అలా జరిగితే ఎజ్రాలాగా పశ్చాత్తాపడవు. చంటి పిల్లలు వేసుకుని వర్షంలో కూడా మోకరించి ఏడిచారే ఇశ్రాయేలీలు, అలాగ పశ్చాత్తాపడవు. ఎంతో దుఃఖముతో, భారముతో, కన్నీళ్లతో మీకు చేస్తున్న పరిచర్య ఏంటంటే వేరుబాటు జీవితంలోనికి రండి, కలిసిపోవద్దు. అందరితో గొడవలు పెట్టుకోమని చెప్తున్నావా? అందరినీ ప్రేమించండి, అందరినీ గౌరవించండి, అందరితో సమాధానం ఉండండి, అందరి కొరకు ప్రార్థన చేయండి, ఆపదలు ఉంటే ఎవరికైనా సహాయం చేయండి, కానీ పరిశుద్ధులతో మాత్రమే సహవాసం చేయండి. అదొక్కటే మన ఫార్ములా. ఆచారాలు మానేయండి, సాంప్రదాయాలు మానేయండి, అలవాట్లు మానేయండి, సరదాలు మానేయండి, పండగలు మానేయండి, తిండి తగ్గించండి, వస్త్రధారణ అలంకరణ మొత్తం కూడా వాక్యానుసారం లైన్లోకి వచ్చేయండి. ఇక చాలా ఆనందపడ్డ కాలం ఇక చాలు, ఎగిరిన కాలం చాలు, ఇక కంట్రోల్కి వచ్చాయి. నా భార్య మేనమామలు ఇంకా అన్ని జనులుగా ఉన్నారు, వాళ్ళు ప్రభు దగ్గర రాలేదు. బాగా సంపన్నులు. పెళ్లి కూతురు చేసే టైంలో మోయగలిగినంత బంగారం ఒక పల్లెములో పెట్టి పట్టుచీర పెట్టి పట్టుకొచ్చి మేము మేనమామలంగా ఆడపిల్లలకి పెట్టాలి, మాకు సాంప్రదాయం. నువ్వు ధరించుకోవని మాకు తెలుసు, దాచుకో, బ్యాంకులో వేసుకో, మందిరాలు కట్టుకో, సేవ చేసుకో, మాకు సంబంధం లేదు. ఇవ్వటం మా బాధ్యత. ఆడపిల్లకి ఇవ్వకపోతే మాకు మంచిది కాదు అని చెప్పేసి అంటే, మామయ్య మీ ప్రేమ కొందనాలు, కానీ మేము అవన్నీ వదిలేసాం కదా, నిన్ను వేసుకోమని చెప్పట్లేదు కదా, తీసుకో, సేవలో వాడుకోపోని. వాటిని పెంటతో సమానంగా ఎంచుకున్నాం కదా, మళ్ళీ చేతులతో ఎలా పట్టుకోమంటావు మామయ్య? మీరు మూర్ఖులు, అడుక్కుని తిని బతుకుతారని చిరాకు పడి కోప్పడి వెళ్ళిపోయారు.
కొంప కొంపకు తిరిగి సంచెట్టుకుని బియ్యం అడుక్కొచ్చుకుని నువ్వు తింటారు అని తిట్టి వెళ్ళిపోయారు. చాలా సంవత్సరాలుగా మమ్మల్ని పరిశీలించారు. దేవుడు తన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు జనములకు ఆశీర్వాదకరంగా అంతకంతకు ప్రబలునట్లుగా మా జీవితాలను ఆశీర్వదించారు. వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పిన మాట, మా బంగారం అంతా మీరు తీసుకుని ఉంటే మీకు ఈ పొజిషన్ వచ్చి ఉండేది అనుకున్నాం, మీరు అన్ని తృణీకరించాక కూడా ఈ పొజిషన్ వచ్చిందంటే మీ దేవుడు గొప్పవాడు. బిడ్డలారా, వేరుబాటు జీవితం చాలా గొప్పది. రాజీ పడద్దో, కలిసిపోవద్దో. ప్రతి చోట నీ మాట, చూపు, అన్ని విషయాల్లో నీ వస్త్రధారణ. చెప్తున్నాను, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ వాక్యం గుర్తు రావాలి మీకు. బట్టలు కొనుక్కుంటకి వెళ్తే ఈ బట్టలు ఈ మాటలు గుర్తు రావాలి మీకు. భోజనం చేసేటప్పుడు నా మాటలు గుర్తు రావాలి మీకు. అపోస్తలులు రెండులో ఏమన్నాడు?
మీరు మూర్ఖులు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడి.
పేతురు మొదటి పత్రిక నాలుగు ఒకటిలో ఏమన్నాడు? అన్య జనుల ఇష్టము నెరవేర్చుచుండు గతించిన కాలమే చాలు, ఇంక చాలు ఆపేయ్. యెహెజ్కేలు నలభై నాలుగులో చెప్పాడు, తిరుగుబాటు చేసిన దానికి గతించిన కాలమే చాలు, ఇంకా ఆపేయ్. ద్వితీయోపదేశకం రెండులో చెప్పాడు, మీరు మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలు, ఆపేయ్. మరి ఎక్కువ కీడు కలుగకుండునట్లు ఇకను పాపము చేయకని వాక్యం చెబుతుంది. లోబడతావా? నిజంగా అప్పగించుకుంటావా? ఆమేన్ అన్నాక కూడికి అయిపోయిన తర్వాత ఏక ఏకలో పక ఏకలో దరిద్రపు సొల్లు ఉండకూడదు. ప్రార్థన చేసుకోండి, తీర్మానం చేసుకోండి, నోటితో ఎక్కువ పని చేయకండి. నాలుగు మెతుకులు తిని దర్జాగా ఎవరు కంపకాడికి వెళ్ళిపోండి. ఈ క్రమం జీవితాంతం పాటిస్తే బాగుపడతారు. ఏడు పంత అయిపోద్ది, మాట అంత అయిపోద్ది, ఆమె అయిపోద్ది. ఏక ఏకలో పక ఏకలో నవ్వులు, గోల, దరిద్రం. ఎట బాగుపడితే జీవితాలు మొత్తం కంప్లీట్గా చేంజ్ చేసే సిస్టమ్. దేవుడు మనకు దూరంగా లేడు, సమీపంగా ఉన్నాడు. ఈ పనికి మాలిన వేసాలు, ఈ సిగ్గుమాలిన బతుకు వదలలేవా, మానేవా? చర్చి మానే, దరిద్రం వదిలిపోద్ది నీతో. నువ్వు మారలేవు కదా, మానే, దరిద్రం వదిలిపోద్ది చర్చి. పది మంది బాగుపడతారు. రోషం తక్కువ బతుకు బతికే కన్నా క్రైస్తవుని వదిలి వదిలిపోద్ది.
సిగ్గుమాలి ఎన్నిసార్లు గద్దించినా కుక్క తోక వంకర్లాగా అదే బతుకు అదే బతుకు, ఇంకెందుకు మరి?
ఎన్నిసార్లు గద్దించిన
లోబడి నొలకపోతే మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అయిపోతారు.
బతుకు మార్చుకో, బుద్ధి మార్చుకో, అలవాటు మార్చుకో,
వేరుబాటు జీవితము సాధన చేయ. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని కాపాడును గాక.
ప్రార్థన చేసుకుందాం.